సమస్యల పరిష్కార వేదికకు రావడం జరిగింది.
Incoming voice call from Nagarjuna Kavuri.
జనగామ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా జనగామ మండలం వసరమడ్ల బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మిద్దెపాక ప్రియాంక కరుణాకర్ ఇంటింటికి తిరుగుతూ ఓటును అభ్యర్థిస్తున్నారు. తను గెలిచాక గ్రామానికి ఏం చేయాలో, ఎలా అభివృద్ధి చేయాలో తెలియపరుస్తూ ప్రచారం చేపట్టారు.
నేనున్నా ఇక్కడ.
సరే
అన్నా
మిద్దపాక ప్రియాంక కరుణాకర్, నేను పసరమడ్ల గ్రామం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈరోజు
ప్రచారం
ప్రచార ఈరోజు ప్రచారం చేస్తూ నేను అన్ని సమస్యలు, అందరి సమస్యలు గురించి మాట్లాడుతూ, చాలా సమస్యలు ఈ ఊర్లో ఉన్నాయి. వాళ్ళు ప్రతి వృద్ధులు ఏమో పెన్షన్ రావట్లేదు, మళ్ళీ డ్రైనేజ్ సమస్యలు, వాటర్ సమస్య, బ్యాటు గుర్తుకి ఓటేసి గెల్ మమ్మల్ని గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
చెప్పడం జరిగింది. మిద్దెపాక ప్రియాంక కరుణాకర్ సర్పంచ్ అభ్యర్థురాలుగా మేము బరిలో ఉన్నాము బీఆర్ఎస్ పార్టీ తరఫున. ముఖ్యంగా మేము ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా తాగునీటి సమస్య అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. వాటర్ ప్లాంట్ ఉంది కానీ అక్కడ బోర్ లేదు. అది నా సొంత ఖర్చులతోని నేను బోర్ వేయించి వాటర్ సమస్య లేకుండా గ్రామానికి ముఖ్యంగా ముందుగా అదొకటి సమస్య తీర్చి, అలా అదేవిధంగా కొత్తగడ్డకు.